హాయ్ ఫ్రెండ్స్, నల్లేరు మొక్కను పచ్చడిగా వడియాలుగా చేసుకొని తినటం వల్ల ఏమవుతుందో మీకు తెలుసా? దీని గురించి తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. సరే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నల్లేరు చూడడానికి ఎముక షేప్లో ఉంటుంది. దీనిలో కాల్షియం కూడా చాలా ఎక్కువ. దీన్ని పచ్చడిగా వడియాలుగా చేసుకొని తినటం వల్ల మనకు కాల్షియం లోపం, నరాల సమస్యలు ఉండవు. ఈ మొక్క తాటి చెట్టు దగ్గర కానీ పుట్ట దగ్గర కానీ ఉన్నది తీసి వాడకూడదు. ఎందుకంటే తాటి చెట్టు వేర్లతో నల్లేరు వేర్లు కలవటం వల్ల దానికి విషపు లక్షణాలు వస్తాయి. పూర్వం పెద్దవాళ్ళు ఇలాంటివన్నీ తినటం వల్ల వాళ్ళకి ఎలాంటి కాల్షియం లోపాలు కానీ నరాల బలహీనతలు కానీ ఉండేవి కాదు. అంతేకాక విరిగిన ఎముకలు అతుక్కోవటానికి కూడా చాలా సహాయకారి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.